Women also మనకు కావాలి, లచ్చన్ గారి లెగసీ కంటిన్యూ అవ్వాలి అంటే పెళ్ళైన అమ్మాయిలండి మేము డెసిషన్ తీసుకోలేము, వాళ్ళ అత్తగారు కుటుంబం తీసుకోవాలన్నప్పుడు కల్లో కూడా మేము ఎమ్మెల్యే అవ్వాలి అవుతామన్నది అసలు లేదు.
ఓకే,
ఎందుకంటే ఆ లైఫ్ని మేము ఎప్పుడు చూడలేదు.
పాలిటిక్స్లోకి రావటం చంద్రబాబు గారి వల్ల అనుకోవాలి అయితే, అంతేగా?
అంతే అండి, అంతే. లచ్చన్న గారు కూడా ఒక కమ్మవారినే తీసుకొని వచ్చి ఇక్కడ గెలిపించారు బీసీల జిల్లాలో రంగా గారిని. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నా భర్తని ఎంత ట్రోల్ చేశారో నాకు తెలుసు,
అదే మీరు రాజకీయాల్లోకి వచ్చాకే ఈ కులాలు ఇవన్నీ బయటకు వచ్చినాయి, అంతకుముందు ఎవరు పట్టించుకున్నారు?
బట్ భరించారు, సహించారు, నన్ను ఈరోజు ఈ స్థాయిలో నిల్చోపెట్టారు. ఎందుకంటే చాలాసార్లు నేను భయపడిపోయిన ఉన్నాయి, ఇంత ఇదేంటి లచ్చన్న గారి మనవరాలనే, శివాజీ గారి కూతుర్నే, అది ఎవరు కాదనలేని నిజం. కానీ నా భర్త వేరే కులం అని చెప్పి నన్ను కానీ అదొక భూతంలా చూపించారు.
శివాజీ గారు ఆరు సార్లు గెలిచారు, ఇండిపెండెంట్గా కూడా గెలిచారు. మీరేమో పోటీ చేసిన తొలి ఎన్నికల్లో ఓడిపోయారు. అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
లచ్చన్న గారు ఐదు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా గెలిచిన కుటుంబం. శివాజీ గారు ఆరు సార్లు, అంటే రాష్ట్రంలోని పదకొండు సార్లు ఒకే కుటుంబం నుంచి ఉన్నది ఎవరూ లేరు. అలాంటి కుటుంబం నా వల్ల, నేను రావడం వల్ల వాళ్ళకి మొదటి ఓటమి నా కుటుంబానికి, నా గౌతు ఫ్యామిలీకి వచ్చిందని బాధ ఎక్కువైంది.
ఇక్కడ మీ ప్రత్యర్థి మిమ్మల్ని చాలా, అంటే ఒక రకంగా చెప్పాలంటే పర్సనల్గా టార్గెట్ చేశాడు, చాలా దారుణమైన కామెంట్లు చేయటం ఇవన్నీ చేశాడు కదా. ఇప్పుడు అతని మీద రివెంజ్ తీర్చుకునే ఆలోచన ఏం లేదా?
అసలు మాట్లాడడం రాదు శిరీషకి, అందరికీ భయపడుతుంది. పోలీసులు అంటేనే ఆమె దూరంలో ఉండే అమ్మాయిని నేను రాజకీయాల్లోకి వచ్చినంత వరకు ఏ రోజు పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టే అవసరం రాలేదు.
చౌదరి గారిని టార్గెట్ చేశాడు. అంటే మీరు నియోజకవర్గంలో చౌదరి గారు దందాలు చేస్తున్నారని, గ్రావెల్ అని, we tax అని, ఇలాంటివన్నీ.
వైసీపీ డిఎన్ఏ ఉందండి కమ్మ కులాన్ని ఒక తప్పుగా చూపించడం. వాళ్ళు వచ్చాక స్టార్ట్ అయింది కదా, అంతవరకు.
విపక్షంలో ఉన్నప్పుడు చాలా అగ్రెసివ్గా ఉన్నారు, కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం స్పీడ్ తగ్గించారనేది ఒక అభిప్రాయం ఉందండి. ఆ మధ్య లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. ర్యాలీలో అకస్మాత్తుగా మధ్యలో జోగి రమేష్ గారు రావటం, పార్థసారథి గారు ఉన్నారు, కొనకళ్ళ నారాయణ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. మీరు కూడా కొంచెం ఘాటుగా స్పందించినట్టున్నారు.
అయితే నేను చేసిన పొరపాటు తప్పు కాదండి, పొరపాటు.
ఎన్నికల లోపల ఎవరు వచ్చినా మన పార్టీలో జాయిన్ అవ్వచ్చు, ఎన్నికల తర్వాత ఎవరిని రానివ్వమని నేను ఈ రోజుకి మా పార్టీలో పలాసలో అదే పాటిస్తున్నాను.
కాన్స్టిట్యున్సీలో మీకు క్యాస్ట్ పరమైన ఇబ్బందులు ఏం లేవా? కులాల ఈక్వేషన్స్ కానీ అట్లా
క్యాస్ట్ పరంగా చూసుకుంటే నా క్యాస్ట్ ఇక్కడ టూ పర్సెంట్ కూడా ఉండదు కాన్స్టిట్యున్సీలో.
కాన్స్టిట్యున్సీలో?
కానీ నిజంగా ఈ జనాలకి చేతులెత్తి మొక్కాలి ఈ కాలంలో కూడా.
ఓకే, ఫాదర్ ఆరు సార్లు ఎమ్మెల్యే చేసిన మంత్రిగా చేయలేదు కదా మీరే.
అంటే ఆశ్చర్యం ఏంటంటే ఆ తర్వాత ఎన్నికల్లో నాన్నగారికి హైయెస్ట్, ఆయన పీరియడ్లో highest majority twenty eight thousand వచ్చింది. ఎయిట్ హండ్రెడ్తో గెలిచిన సీతారాం గారికి ఇచ్చారు.
మేబీ బాబు గారు క్యాస్ట్ ఈక్వేషన్స్ చూస్తారుగా. అందుకే మీరు చంద్రబాబు గారి గ్రూపా, లోకేష్ గారి గ్రూపా?
Like, share and subscribe to Rajaneethi Channel.